ఆనందంగా దేనిని అనుభవిస్తామో, దేనిని అనుభవించడం వల్ల ఆనందం పొందుతామో దానిని భోగం అంటారు. దానిని తెలియజేసేది భోగి పండగ. గోదా అమ్మవారు ఆచరించిన ధనుర్మాస వ్రతం ఈ రోజుతోనే పూర్తవుతుంది. నెల రోజులు ఆచరించిన ధనుర్మాస వ్రతానికి ఫలితంగా ఇదే భోగి రోజున ఆ పరంధాముడైన రంగనాథుడిలో గోదా అమ్మవారు లీనమవుతారు. భోగి మంటలతో పండగని ప్రారంభిస్తారు. భోగి రోజు ప్రాతకాలంలోనే కుటుంబంలోని అందరూ కలిసి భోగి మంటలు వేస్తారు. దాని వెనక శాస్త్రీయంగా చాలా కారణాలు, ప్రమాణాలు ఉన్నాయి. శ్రీహరి వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి పంపించినప్పుడు ప్రతి సంక్రాంతికి ముందు రోజు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించమని వరమిస్తాడు. ఆ ఆహ్వానానికి సంకేతంగా భోగి మంటలు వేస్తారు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. భోగి మంటలు వేయడం వెనుక ఇంకా అనేక ఆధ్యాత్మిక కారణాలు తెలియజేస్తారు మన పెద్దలు. దక్షిణాయనంలో పడిన కష్టాలు, బాధలను మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి ఉత్తరాయణంలో సుఖ సంతోషాలని కోరుకోవడం. ఇంకా ఇంట్లో పాత పనికిరాని వస్తువులను, మనలోని చెడు ఆలోచనలను భోగి మంటల్లో వేసి కొత్త జీవితాన్ని ప్రారంభించడం. అలాగే ధనుర్మాసంలో వచ్చే చలి, దాని ద్వారా వచ్చే ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందడానికి ఆవు నెయ్యి, కర్పూరం వంటి వాటిని వేసి వెలిగించే మంటల నుండి వెలువడే వాయువు ఔషధ గుణాలను కలిగి ఉంటుంది అని పెద్దలు శాస్త్రాల ద్వారా తెలియజేస్తున్నారు. అందుకే తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు ధరించి భోగి మంటలను వేస్తారు. ఇంకా భోగి పండగ రోజునే చిన్నారుల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని, వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలి అని కుటుంబంలోని పెద్దవాళ్ళు పిల్లలకి ఆశీర్వాద రూపంలో భోగి పండ్లను పోస్తారు. భోగి పళ్ళల్లో రేగుపళ్ళను, అక్షింతలను, పుష్పాలను కలిపి చిన్నారులకి పోస్తారు. ఈ రేగిపళ్ళని బదరీ ఫలం అంటారు. పూర్వం నరనారాయణులు బదరీ క్షేత్రంలో తపస్సు చేస్తున్నప్పుడు దేవతలు బదరీ ఫలాలను కురిపించారంట. అందుకే వాటిని పిల్లలకు పోయడం ద్వారా వారికి శక్తి, ఆయుష్, ఆరోగ్యం లభిస్తుంది అని పెద్దల విశ్వాసం.
అలాగే కొన్ని ప్రాంతాలలో ఇదే భోగి రోజున రైతులు తాము సాగు చేసుకునే భూమికి ఆనవాయితీగా పంట బాగా పండాలి అని సాగునీరు పారించి తడి చేస్తారట. దీనినే పులకేయటం అని అంటారు. భోగి రోజున వేస్తారు కనుక భోగి పులక అని అంటారు. పవిత్రమైన భోగి రోజు ఇలా చేస్తే పంటలు సమృద్ధిగా పండుతాయి అని రైతుల విశ్వాసం. ఇంటి ముందు రకరకాల రంగవల్లులతో అలంకరించుకొని గాలిపటాలను ఎగరవేసి రకరకాల పిండి వంటలను వండుకొని భోగి పండుగని ఆనందంగా జరుపుకుంటారు. ఇలాంటి ఎన్నో విశేషాలున్న భోగి పండగ మనందరికీ భోగభాగ్యాలని, సుఖ సంతోషాలను అందించుగాక అని శ్రీమన్నారాయణ్ణి ప్రార్థిస్తూ.